అందరికీ నమస్కారం. ఆంధ్ర రాష్ట్ర సాధన కోసం మరి యాభై ఎనిమిది రోజులు ఆమరణ నిరాహార చేసి అసువులు బాసినటువంటి మహనీయులు అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారు వారి స్మారక చిహ్నంగా మరి ఏదైతే ఉమ్మడి కూటమి ప్రభుత్వ ఆధ్వర్యంలోని ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వారి ఆదేశాలతో డూండి రాకేష్ గారు మన ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్, అలాగే పొట్టి శ్రీరాములు మెమోరియల్ ట్రస్ట్ అధ్యక్షులు వారి చొరవతో వారి అభ్యర్థనతో మరి రాష్ట్ర ముఖ్యమంత్రులు స్పందించి నిన్నటి రోజున ఏదైతే ఆ మహనీయునికి స్మారక చిహ్నంగా మన రాష్ట్ర రాజధాని అమరావతిలో శాఖమూరు గ్రామం నందు ఆరు పాయింట్ ఎనిమిది ఎకరాలు అంటే ఆరు ఎకరాల ఎనభై సెంట్లు స్థలాన్ని కేటాయించడమే కాకుండా యాభై ఎనిమిది అడుగుల అంటే వారి త్యాగనిరతికి ఏదైతే మనం భావిస్తామో యాభై ఎనిమిది రోజుల ఆమరణ నిరాహారని దాన్ని స్ఫూర్తిగా మరి భావించేటట్టుగా యాభై ఎనిమిది అడుగుల విగ్రహ ఏర్పాటుకు ఏదైతే పరిపాలనా అనుమతులు ఏర్పాటు చేసినందుకు మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి, మాధవ్ గారికి, భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు వారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి మరి ముందుండి డూండి రాకేష్ గారు మరి ఈ ఏర్పాటుకు సహకరించారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you. జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు, జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు. Thank you. Murali గారు.